చీర కొంచెం చాలు. Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఇది చాలా అందరికీ చిన్నపిల్లలందరూ కూడా ఇప్పుడు నేర్చుకోవాల్సింది. మనకి ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కావాల్సిన వాళ్ళు, చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లల కోసం చెప్తున్నానండి. నన్ను కోపం పెట్టుకోకండి అమ్మా, మీరందరూ కూడా పిల్లలు మీరు కోపం పెట్టుకోకండి. కోపం పెట్టుకుంటే అమ్మమ్మ మీదే ఎట్లా మంచి మాటే చెప్తుంది కదా అమ్మమ్మ, కాబట్టి మీరు కోపం పెట్టుకోకండి. ఏంటి, భర్తని పేరు పెట్టి పిలవచ్చా? ఇప్పుడు అందరూ భర్తని పేరు పెట్టి పిలవటం, అరే అరే అని పిలవటం, అది చాలా తప్పండి. అది పెద్దవాళ్ళ ఇంట్లో ఇది లేకుండా ఇప్పుడు అందరూ ఉద్యోగరీత్యా భార్యాభర్తలు ఎక్కడో ఉండటము, ఇవి ఎవరు చెప్పలేరు, పెద్దవాళ్ళు లేరు కదా చెప్పరన్నట్లు. ఇది చాలా తప్పండి. పెద్దవాళ్ళ ముందు కూడా పిలుస్తున్నారు, ఇప్పుడు పెద్దవాళ్ళ ముందు కూడా పేరు పెట్టి పిలుస్తున్నారు భర్తని. పిలవచ్చా? మనకంటే పెద్దవాళ్ళని మనం గౌరవించాలా, అందులో మన భర్తని గౌరవించాలా వద్దా? గౌరవించాలా. మీరు అని సంబోధించాలా, ఏమండి అని సంబోధించాలా అని అట్లా చేయాలన్నట్లు. అట్లా చేస్తే చాలా మంచిది. మళ్ళీ ఇప్పుడు కొందరు ఏం చేస్తున్నారు, పెద్దవాళ్ళు, పెద్ద ఆడవాళ్ళు పెద్దవాళ్ళు, మగవాళ్ళు చిన్నవాళ్ళు కూడా చేసుకుంటున్నారు. అది కూడా తప్పేనండి. అది ఎందుకు తప్పంటే, ఆడవాళ్ళకంటే పెద్ద మగవాళ్ళు చిన్నవాళ్ళు అయితే ఆవిక్షీణం అవుతుంది, ఆవిక్షీణం అవుతుంది అన్నట్లు. వాళ్ళకి మగపిల్లలకి ఆవిక్షీణం అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మగవాళ్ళు పెద్దగా ఉండాలి, ఒక్క నెలైనా పెద్ద, ఒక వారమైనా పెద్దగా ఉండాలా, అది మన యొక్క ఇది అన్నట్లు. కానీ మన పాతకాలం అంతా 5 సంవత్సరాలు 7 సంవత్సరాలు అలా ఉన్నింది అన్నట్లు. అది అట్లా ఉంటే పెద్దవాళ్ళు చూసేవాళ్ళు కదా, అందువల్ల కూడా ఇప్పుడు విడాకులు అనేది కూడా ఎక్కువగా వస్తుంది. ఎందుకు ఇట్లా పిలుచుకో, మనకేమైనా గౌరవం ఉండాలి కదా, గౌరవం అనేది కూడా ఉండాలి. భర్తనే కాదు, బయట వాళ్ళని కూడా పెద్దవాళ్ళని గౌరవించాలండి. పెద్దవాళ్ళని గౌరవించి మాట్లాడాలా, అన్నీ చేయాలి. అది చేస్తే చాలా మంచిది అన్నట్లు. ఇప్పుడు ఇది నేను చెప్పేది కూడా మంచి విషయమేనండి. భర్తని పేరు పెట్టి పిలవకండి, మీరు అనండి, ఏమవుతుంది, ఏమండి అనండి. ఏమండి అంటే కూడా తప్పలేదు కదా, పేరు పెట్టి ఎందుకు పిలవాలా? ఇప్పుడు చిన్నపిల్లలందరికీ చెప్తున్నానండి, మన భర్త బాగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, అట్లా మనం గౌరవించి మాట్లాడితే కూడా దాంపత్యం బాగుంటుంది. దాంపత్యం అనేది చాలా బాగుంటుంది. ఏరా ఒరే పేరు పెట్టి అలా పిలిస్తే వాళ్ళకి తొందరగా కూడా మనశ్రద్ధలు వస్తూ ఉంటాయండి, మనశ్రద్ధలు వస్తూ ఉంటాయి. ఈ పూర్వకాలంలో ఎప్పుడన్నా విడా